గొర్రె పిల్ల ఎవరన్నది యోహాను గారు మనకు పరిచయం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, ఒకసారి చూద్దాం. యోహాను సువార్త యోహాను సువార్త ఒకటి ఇరవై తొమ్మిది తీయండి. ఒకటి ఇరవై తొమ్మిది వచనంలో చెప్తున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, ఆ గొర్రె పిల్ల ఎవరన్నది, అబ్రహాము చెప్పిన గొర్రె పిల్ల ఎవరన్నది చెప్తున్నాడు.
మరునాడు మరు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల.
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్ల. ఆ గొర్రె పిల్ల ఎవరండి?
దేవుని గొర్రె పిల్ల.
దేవుని గొర్రె పిల్ల. ఆ గొర్రె పిల్ల ఎవరు? యేసుక్రీస్తు వారు. విశ్వాసముంచి ఆనాడు క్రీస్తుకి అబ్రహాముకి చాలా తేడా ఉంటది. ప్రియమైన దేవుని సంగం, అబ్రహాము అబ్రహాము మొదట్లో ఉంటాడు, మనకి కాలాన్ని లెక్కించడంలో మొదట క్రీస్తు ఉంటాడు. ప్రియమైన దేవుని సంగమా, అటువంటిది అబ్రహాముకి ఇచ్చిన మాటని విడిచిపెట్టలేదు. మరునాడు మరునాడు యోహాను యేసు యొద్దకు రాగా చూచి,
యేసు యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల.
యేసు తమ యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. ప్రియమైన దేవుని సంగమా, యోహాను గారు చెప్తున్నాడు, బాప్తీసం ఇచ్చి యోహాను గారు చెప్తున్నాడు. బాప్తీసం తీసుకోవడానికి వచ్చినప్పుడు బాప్తీసం ఇచ్చి యోహాను గారు చెప్పి ఆ ఆ గొర్రె పిల్ల ఎవరన్నది పరిచయం చేస్తున్నాడు.
pastar durgarao.
ప్రియమైన దేవుని సంగమా, ఇంకా ముందుకెళ్తే ఆ గొర్రె పిల్ల ఎందుకు వచ్చిందన్నది మనకు తెలియజేస్తాడు. ప్రియమైన దేవుని సంగమా, మొదటి పేతురు ఒకటి పంతొమ్మిదిలో చూసినట్లయితే, మొదటి పేతురు ఒకటి పంతొమ్మిది ఆ గొర్రె పిల్ల ఎందుకు వచ్చిందన్నది పేతురు పేతురు పత్రికలో తెలుసుకుందాం.
వెళ్ళిపో రా, ఏ ఇంటికి వెళ్ళిపో, చర్చికి రాకు నువ్వు, కొట్టేస్తాను ఏంటో.
ప్రియమైన దేవుని పిల్లలారా, మొదటి పేతురు ఒకటి పంతొమ్మిది, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత
అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంనగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడి బడితిరని మీరు ఎరుగుదురు కదా.
విమోచింపబడితిరని మీరెరుగుదురు కదా. అమూల్యమైన రక్తము, అది ఏ రక్తము? ఆ గొర్రెపిల్ల రక్తము. అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు కదా.
గొర్రెపిల్ల
మనం ఎవరి రక్తంలో కడగబడ్డాం ప్రియమైన దేవుని సంగమా?
క్రీస్తు
నిర్దోషమును నిష్కలంకము, కోడెల యొక్క రక్తము కాదు, మేకల యొక్క రక్తము కాదు, కానీ అమూల్యమైన క్రీస్తు రక్తంలో మనందరము కడగబడి ఉన్నాం. ఆ రక్తం ఎలాగున్నది ప్రియమైన దేవుని సంగమా? ఆ గొర్రెపిల్ల రక్తం ఎలాగుంది? నిర్దోషమును నిష్కలంకమును, నిర్దోషమును, ఎటువంటి దోషము లేదంట ప్రియమైన దేవుని సంగమా. అటువంటి క్రీస్తు రక్తంలో కడగబడి మనము ఎంత ఇదిగా ఉన్నామో ఒక్కసారి మనకు మనమే ప్రశ్న వేసుకోవాలి. దేవుని సన్నిధిని సావాసాన్ని విడిచిపెట్టమని ఆ రక్తంలో కడగబడినప్పుడు నీవు ఎటువంటి ప్రమాణం చేసుకున్నావు, ఆ ప్రమాణాన్ని నువ్వు ఒక్కసారి గు- జ్ఞాపకం తెచ్చుకో ప్రియమైన దేవుని సంగమా. ఆనాడు నువ్వు గొర్రెపిల్ల రక్తంలో నీవు కడగబడినప్పుడు నీవు ఎటువంటి ప్రమాణం చేసావో ఆ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రెపిల్ల గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడుతురని మీరు ఎరుగుదురు కదా.
నిష్కలంకము గొర్రెపిల్ల క్రీస్తు రక్తం విమోచింపబడి
మనమందరము విమోచింపబడ్డామా చెప్పరండి?
విమోచింపబడి
మనమందరము అటువంటి క్రీస్తు రక్తంలో, ఆ క్రీస్తు రక్తంలో విమోచింపబడ్డాం కదండి ప్రియమైన దేవుని పిల్లల. అటువంటి క్రీస్తు రక్తంలో విమోచింపబడి ఎందులో పడిపోతున్నామో తెలుసుకుందాం ప్రియమైన దేవుని సంగమా. నిర్దోషము నిష్కలంకమైన క్రీస్తు రక్తంలో కడగబడి ఎటువంటి పాపమును ఎటువంటి దోషమును లేనటువంటి రక్తంలో కడగబడి మనము ఎక్కడ పడిపోతున్నాం అన్నది ఒకసారి తెలుసుకుందాం. క్రీస్తు రక్తంలో కడగబడి కూడా మనము ఎవరికి నమస్కరిస్తున్నామో కూడా తెలుసుకుందాం. సహోదరి సహోదరుడా, ఎటువంటి ఇటువంటి క్రీస్తు రక్తంలో కడగబడి మన కోసము ఈ లోకానికి వచ్చి తను తాను దాసుని దేవునితో సమానముగా ఉండేవాడు దాసుని స్వరూపము ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకుని మనము చనిపోయిన తర్వాత చివరి చివరి దశలో ఉండే ఆ పరుపు మీద తను పడుకున్నాడు ప్రియమైన దేవుని సంగమ. అటువంటి దేవునితో సమానముగా ఉండేవాడు ఉ- బంగారపు ఉయ్యాల్లో ఊగలేడా ప్రియమైన దేవుని సంగమ? ఒక్కసారి ఆలోచించు, తన దీనస్థితి ఎందుకు వచ్చాడు అలాగా అంత దీనముతో దేవునితో సమానముగా ఉండేవాడు. మనకు మనం ఒక్కసారి ప్రశ్న వేసుకోవాలి ప్రియమైన దేవుని సంగమ. అటువంటి దేవునితో సమానముగా ఉండేవాడు మనం ఎటువంటి పరుపును వేసుకుంటాం ప్రియమైన దేవుని సంగమ? కానీ తను గడ్డి పరుపులో ముందుగా మనము చనిపోయాక చివరి స్థితిలో లాస్ట్ పరుపు ఏంటి మనకి? గడ్డి పరుపు. ఎంత విలువైన పరుపు మీదైనా పడుకోవచ్చు, లక్షలు ఖరీదు చేసే మంచం మీద పడుకోవచ్చు, లక్షలు ఖరీదు చేసే విలువైన పరుపుల మీద పడుకోవచ్చు. కానీ ఒక్కసారి నీ ప్రాణం పోగానే ఎక్కడికి తీసుకొచ్చేస్తారు నిన్ను? కనీసం నీ బయట కూడా ఉంచనివ్వరు. నీకు ఎటువంటి ఖాళీ స్థలం ఉందో అక్కడ కూడా ఉంచనివ్వరు, రోడ్డు మీదకి తీసుకొచ్చేస్తారు. ఒక్కసారి ఆలోచించు ప్రియమైన దేవుని సంగమా, అటువంటి క్రీస్తు దేవునితో సమానముగా ఉండేవాడు తన్ను తాను రిక్తను చేసుకుని దేవునితో సమానముగా ఉండేవాడు దాసుని స్వరూపము ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకుని మన కోసము, మన పాపముల కోసం, మన శాపముల కోసము తనము చనిపోయాడు. ప్రియమైన దేవుని సంగమా, మనం ఒకసారి ఆలోచించాలి. అటువంటి క్రీస్తు రక్తంలో కడగబడి మనము సహించగలుగుతున్నామా? ఒకసారి ఆలోచించి ప్రతి ఒక్కరిని క్షమించగలుగుతున్నామా? రాత్రి మనకు అదే చెప్పారు నాన్నగారు వాక్యము, ఏమని చెప్పాడు? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించని అడుగుతున్నాడే. అటువంటి రక్తంలో కడగబడి నువ్వు ఎవరినైనా క్షమించగలుగుతున్నావా? నువ్వు దీనస్థితిలో నువ్వు తగ్గింపు జీవితం కలిగి ఒక్కసారైనా ఉన్నావా? ఒక్కసారి నీకు నువ్వే ప్రశ్న వేసుకో ప్రియమైన దేవుని సంగమా. అటువంటి దీనస్థితిలోనికి వచ్చేసి మన కోసము తన దాసుని స్వరూపము ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకుని మనకి పరిచారకుడిగా ఉన్నాడే. మన కోసము మన పాపములను మన శాపములను తన మీద వేసుకుని కలవరి శిలువలో గొల్గొతా కొండపైన మన కొరకు రాచిన కార్చిన రక్తముతో మనకి విమోచన కలుగుతుంది, మనకు విడుదల కలుగుతుంది. ఆ బాప్తీసమను రక్తంలో మనము బాప్తీసం తీసుకున్నప్పుడు క్రీస్తు రక్తంలో కడగబడి కూడా మనము ఎవరికి లొంగిపోతున్నామన్నది ఒక మృగానికి మనం లొంగిపోతున్నాం ప్రియమైన దేవుని సంగమా. క్రీస్తు రక్తంలో కడగబడి ప్రతిదీ అసూయలు ద్వేషాలు అన్ని ఏమి విడిచిపెట్టలేదు. అయినా సరే చివరికి నువ్వు మృగము చేతిలో పడిపోతున్నావని చెప్తున్నాడు. క్రీస్తు రక్తంలో కడగబడి కూడా నువ్వు ఎవరికి నమస్కరిస్తున్నావు? మృగానికి నమస్కరిస్తున్నావు అంట ప్రియమైన దేవుని సంగమా. ఒక్కసారి ఆలోచించి.